బీజేపీ ప్రభుత్వం ఉగ్రవాదంపై తరచుగా చెప్పే మాట ఇంట్లోకి దూరి చంపేస్తాం అనే దానికి బదులుగా అక్కడికి వెళ్లి అక్కడే తిష్ట వేయాలని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి asaduddin owaisi సూచించారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలను భారత్ భయానికి ఖాళీ చేస్తున్నట్టు వస్తున్న వార్తలపై ఓవైసీ స్పందించారు. వారు ఖాళీ చేసి ఉంటే మనం వెళ్లి అక్కడే ఉండాలి. ఈసారి కేంద్రం ఏదైనా చర్య తీసుకుంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను స్వాధీనం చేసుకోవాలన్నారు ఓవైసీ. పీఓకేను భారతదేశానికి చెందిందేనని పార్లమెంటులో తీర్మానం కూడా ఉందని గుర్తు చేశారు. ఉగ్రవాదం అంతం కావాల్సిందేనంటూ పాకిస్తాన్పై asaduddin owaisi ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉగ్రదాడులు అమాయక ప్రజల ప్రాణాలను బలికొంటున్నాయన్నారు. లుంబిని పార్క్, దిల్సుఖ్ నగర్ పేలుళ్లు జరిగాయి. నాకు ఒక శర్మాజీ తెలుసు. ఆయన ఒక తెలుగు పండితుడు. ఆయన తన కూతుర్ని ఉగ్రవాద దాడిలో కోల్పోయారు. కొన్నిసార్లు ఆయన నన్ను వచ్చి కలుస్తారు. అతను తన కుమార్తెను మిస్ అవుతున్నానని చెబుతారు అని asaduddin owaisi తెలిపారు. ముంబైలో ఛత్రపతి శివాజీ టెర్మినల్లో జరిగిన నిజామాబాద్కు చెందిన ఒక వధువు హత్యకు గురైందన్నారు. ఆమె చేతుల గోరెంటాకు కూడా అలాగే ఉందని చెప్పారు. పుల్వామా, ఉరి, పఠాన్కోట్ ఇలా ఉగ్రవాద దాడులు జరుగుతూనే ఉన్నాయన్నారు. ఈసారి ప్రభుత్వం వీటిని ముగించేందుకు పీఓకేను స్వాధీనం చేసుకోవాలని స్పష్టం చేశారు. మరోవైపు పాకిస్తాన్ అణ్వాయుధ బెదిరింపులపై ఓవైసీ స్పందిస్తూ పాకిస్తాన్ ఎప్పుడూ అణ్వాయుధ శక్తి గురించి మాట్లాడుతోంది. వారు ఒక దేశంలోకి ప్రవేశించి అమాయక ప్రజలను చంపితే ఆ దేశం నిశ్శబ్దంగా కూర్చోదని వారు గుర్తుంచుకోవాలి. ప్రభుత్వం ఏదైనా సరే మన భూమిపై మన ప్రజలను చంపి మతం ఆధారంగా వారిని లక్ష్యంగా చేసుకుని చంపుతుంటే మీరు ఏం మాట్లాడుతున్నారు? పాక్ ఉగ్రవాద సంస్థ ఐసిస్లా మాట్లాడుతోందని ఓవైసీ ధ్వజమెత్తారు. భారత్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన పాక్ రాజకీయ నేత బిలావల్ భుట్టో భారత్పై చేసిన వ్యాఖ్యలపై ఓవైసీ మండిపడ్డారు. బిలావల్ భుట్టో తల్లి పాక్ మాజీ ప్రధాని బెనజీర్ భుట్టోని ఉగ్రవాదులు చంపారని గుర్తు చేశారు. పాక్ భారత్ కంటే ఒక గంట వెనకబడి ఉండటమే కాదు, అర్ధ శతాబ్దం వెనకబడి ఉందని ఓవైసీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పీఓకేను స్వాధీనం చేసుకుంటేనే ఉగ్రవాదంపై పైచేయి సాధించవచ్చన్నారు.